తిరుమల కొండపై ధర్మం దారి తప్పడానికి ప్రధాన కారణం ధర్మారెడ్డి భజన భక్త మండలి. ధర్మారెడ్డి అధర్మంగా తిరుమల కొండపై తిష్టవేసి ఐదు సంవత్సరాలు ఏదైతే సకల శాఖల అధిపతిగా పెత్తనం చలాయించాడో, అర్హత లేకపోయినా ఆ ధర్మారెడ్డి గారికి కొంతమంది అధికారులు ఆలయంలో కానీ, కొంతమంది అర్చకులు, అదేవిధంగా ఇంజనీరింగ్ శాఖలో, అన్నదానంలో, పద్మావతి ఎంక్వైరీ ఆఫీస్లో కొంతమంది ఉద్యోగస్తులు ధర్మారెడ్డి భక్త భజన మండలిగా తయారైపోయి ఆయన అడుగులకు మడుగులు ఒత్తుతూ ఆయన ఏది చెప్తే అది అది తప్పనిపించినా కూడా ఆయన చెప్పాడు కాబట్టి ఇది కరెక్ట్ అని తందాన తానా అని ఎవరైతే అధికారులు వ్యవహరించారో వాళ్ళందరినీ కూడా నేను టీటీడీ ఈఓ శ్యామలరావు గారికి విజ్ఞప్తి చేస్తున్నా, వాళ్ళందరినీ కొండ నుంచి కిందకి దించండి, లేదా ఋషికేశు, కన్యాకుమారి, ఢిల్లీకి బదిలీలు చేయండి. ఎందుకంటే సుదీర్ఘకాలంగా జేఈఓ కార్యాలయంలో తిష్ట వేసి ఈరోజు శ్రీవారి సేవా టికెట్లని సినిమా టికెట్ల లాగా అయిన వారికి ఆకుల్లో పెట్టి అమ్మేశారో, వాళ్ళు ఎవరైతే ఆ సిబ్బంది ఉన్నారో వాళ్ళ మీద ప్రత్యేకమైనటువంటి ఏసీబీ అధికారులు నిఘా పెడితే నమ్మలేని నిజాలు, అక్రమ సంపాదన, వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు చూస్తే అసలు నివ్వెరపోయే అకౌంట్లు వెలుగులోకి వస్తాయి. అలా దృష్టి పెట్టాలని చెప్పి నేను ఈవో గారికి విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి తిరుమల కొండకు వచ్చారు ఐదు సంవత్సరాల తర్వాత. ఈ రోజు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరు తనిఖీలు చేస్తున్నారు తిరుమల కొండ మీద, యాత్రికులతో మమేకమవుతున్నారు, అన్నదానంలో పోయి భోంచేస్తున్నారు. కానీ మీ చుట్టుపక్కల ఉన్నటువంటి కొంతమంది అధికారులు గతంలో ఉన్నటువంటి ధర్మారెడ్డికి భజన చేసినటువంటి అధికారులు కాబట్టి వాళ్ళని పెట్టుకొని మీరు తనిఖీలు చేసినా కూడా వాళ్ళు గతంలో జరిగినటువంటి వాస్తవాలను, భక్తులు స్థానికులు ఎదుర్కొన్నటువంటి సమస్యలను మీ దృష్టికి రానివ్వరు. మిమ్మల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు చేస్తారు తప్ప వాస్తవాలు ఎటువంటి పరిస్థితుల్లో మీకు చెప్పరు. కాబట్టి ఈవో శ్యామలరావు గారు ఎవరైతే గత కొన్ని సంవత్సరాలుగా కొండపైన ఉన్నారో వాళ్ళందరినీ కూడా ప్రక్షాళన చేయండి. వాళ్ళని ప్రక్షాళన చేస్తే తిరుమల పవిత్రత పూర్వ వైభవం సంతరించుకుంటుంది. సామాన్య భక్తులకి, స్థానికులకి, శ్రీవారి భక్తులు ఎవరైతే వస్తారో వాళ్ళందరికీ కూడా ఎక్కడ కూడా ఎటువంటి ఆటంకం లేకుండా సవ్యంగా జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదే కాకుండా ఈరోజు ధర్మారెడ్డి ఒక అధర్మంగా, అక్రమంగా ఈరోజు ఐదు సంవత్సరాలు ఎక్కడెక్కడ ఎవరెవరికి శ్రీవారి సేవా టికెట్లు ఇచ్చాడు, అదేవిధంగా శ్రీవాణి టికెట్లు కోటాకు మించి ఈరోజు తిరుమల జేఈఓ కార్యాలయంలో ఎన్ని టికెట్లు ఇచ్చారన్న దాని మీద ఆ సాఫ్ట్వేర్ ఏదైతే ఉందో దాన్ని నిర్వీర్యం చేసేశారు.
దాన్ని వెంటనే IT department అధికారికి ఆదేశాలు ఇచ్చి ఆ సాఫ్ట్వేర్ కానీ మీరు పట్టుకున్నట్లయితే నమ్మలేని నిజాలు, శ్రీవాణి టికెట్లలో జరిగినటువంటి అవినీతి కుంభకోణం బయటికి వస్తుంది. అదేవిధంగా టీటీడీ ఉద్యోగస్తులకు పాదిరేడు దగ్గర స్థలం కొనుగోళ్ల కోసం కోట్లాది రూపాయలు శ్రీవారి ధనాన్ని కలెక్టర్ కార్యాలయానికి, ప్రభుత్వానికి చెల్లించారు. అసలు అక్కడ ఎకరం ధర ఎంత ఉంది, వీళ్ళు ఎంత చెల్లించారు, క్విడ్ ప్రోకో జరిగింది, దీనికి కారణం ఎవరైనటువంటి అధికారుల మీద దృష్టి పెట్టాలి. ముఖ్యంగా ఎవరైతే ఆ కోట్లాది రూపాయలు భూమి కొనుగోళ్లకి ట్రాన్స్ఫర్ చేశారో ప్రధాన గణాంకాధికారి శ్రీ శ్రీ బౌ ఓ బాలాజీ గారికి విచారణకు పెడితే ఆయన మీద ఒక కమిటీని వేయండి, ఎఫ్ఎన్సిఓ మీద వాస్తవాలన్నీ కూడా వెలుగులోకి వస్తాయి. దయచేసి శ్యామలరావు గారికి శ్రీవారి భక్తుడిగా, బీజేపీ నాయకుడిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా, పాత అధికారులను పెట్టుకొని మీరు తనిఖీలు చేసినా, సమావేశాలు నిర్వహించిన వాస్తవాలు మీకు చెప్పరు, మీకు మిమ్మల్ని పక్కదోవ పట్టించే ప్రయత్నాలు చేస్తారు. వీటన్నింటినీ గుర్తుపెట్టుకొని అందరినీ కూడా కొండ దించండి. ఎవరైతే కొండపైన ఇప్పటి వరకు పని చేయకుండా ఉన్నారో టీటీడీ ఉద్యోగస్తులు, వాళ్ళకి శ్రీవారి సన్నిధిలో, అదేవిధంగా అన్నదానంలో, అదేవిధంగా ఆలయ సన్నిధిలో కూడా అండి, అక్కడ కూడా రాజకీయాలు చేశారు. శ్రీవారి సన్నిధిలో కూడా కొంతమంది అర్చకులకు అవకాశం ఇవ్వలేదు స్వామివారి సేవలో. అలాంటి వారు అందరికీ కూడా సమానంగా అర్హతగా ఉన్న వారందరికీ కూడా అవకాశాలు కల్పించి టీటీడీ ఈవో శ్యామలరావు గారు పూర్తి స్థాయిలో తిరుమల కొండను, టీటీడీని ప్రక్షాళన చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నానండి.